క్రీస్తునందు నా ప్రియమైన సార్వభౌముడు మినిస్ట్రీస్ వీక్షకులందరికీ సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా వందనాలు. ఒక చిన్న విషయాన్ని చెప్పడానికి నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సార్వభౌముడు మినిస్ట్రీస్ అనే ఛానల్ దేవుణ్ణి సేవకై, దేవుని పరిచర్యకై ఎంతో ఆసక్తిగా మీరందరూ పాటలు కావచ్చు, మరి మరెన్నో వాక్యాలు కావచ్చు ఆసక్తిగా వింటారని ఈ ఛానల్ సార్వభౌముడు మినిస్ట్రీస్ అనే ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. అయితే ప్రారంభించి నేను కనీసం ఒక జూలై నెలలో నేను జూలై చివరి అంటే 27 ఆ టైంలో నేను ఈ సార్వభౌముడు మినిస్ట్రీస్ అనే ఛానల్ని ప్రారంభించడం జరిగింది. అయితే ముందు ఎంతో నిరాశగా కొంచెం హుషారు లేకుండా నేను ఈ ఛానల్ని ప్రారంభించాను. అంటే మనకు సబ్స్క్రైబర్లు వస్తారా, వ్యూస్ వస్తాయా, లేకపోతే వాచ్ టైం వస్తుందా అని ఎంతో అంటే డౌట్గా నేను ఈ ఛానల్ని ప్రారంభించాను. అయితే దేవుడి సేవకై, దేవుని పరిచర్యకై, దేవుని పాటలు కావచ్చు, అలాగే దేవుని వాక్యాలని, అలాగే live songs and cover songs ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే అనుకోని రీతిగా సబ్స్క్రైబర్లు ఆటోమేటిక్గా పెరిగిపోతూ పెరిగిపోతూ ఉన్నారు. అప్పుడు నేను కొంచెం ఆశ్చర్యపోయాను. ఎందుకంటే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నప్పుడు నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది. ఏంటి ఇంత గబానా, ఇంత త్వరగా సబ్స్క్రైబర్లు మనకు రావడం ఏంటని ఆశ్చర్యపోయాను. అలాగా అనుకుంటూ ఉండగా అనుకోని రీతిగా అతి త్వరగా 1K subscribers నేను కంప్లీట్ చేయడం జరిగింది. అందుకు మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలండి. ఎందుకంటే మీరందరూ మన సార్వభౌముడు మినిస్ట్రీస్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు మీ అందరికీ మరొకసారి నా స్పెషల్ thanks అండి. ఎందుకంటే మీరే కనుక ఈ పాటలు కావచ్చు, ఈ వాక్యాలు కావచ్చు, లైవ్ సాంగ్స్ కావచ్చు, అలాగే కవర్ సాంగ్స్ అన్నింటినీ మీరు ఆదరించకపోతే ఇంతమంది మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరండి. అందుకు మీ అందరికీ మరొకసారి నా స్పెషల్ thanks అండి. అందుకే నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇలాగే ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ ద్వారా, అలాగే మంచి మంచి వాక్యాల ద్వారా, అలాగే మంచి మంచి పాటల ద్వారా, అలాగే నా ద్వారా దేవుడు రచించిన పాటల ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరందరూ 1K subscribers అందరూ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు నా ధన్యవాదాలు. అలాగే మీరు కూడా మీ ఫ్రెండ్స్ కావచ్చు, అందరికీ మన వీడియోల్ని షేర్ చేసి అనేక మంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. కాబట్టి మీరందరూ ఇప్పట్లాగే మునుపటి కూడా తర్వాత కూడా మీరందరూ నాకు ఆదరణ కలిగించి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇది సార్వభౌముడు మినిస్ట్రీస్ అనే ఛానల్ నాది కాదు, ఈ ఛానల్ మనందరిది కనుక ఈ ఛానల్ని మనమంతా సపోర్ట్ చేద్దాం. ఇంకా దేవుడు బలమైన పరిచర్యలో దేవుడు ద్వారా మంచి మంచి పాటలతో నేను మీ ముందుకు వస్తాను. దేవుడు కూడా ఈ ఛానల్ మీద కృప చూపి అనేకమైన సబ్స్క్రైబ్ని అలాగే వాచ్ టైమ్ అవర్స్ కూడా కంప్లీట్ చేసి మానిటైజేషన్ అయ్యేలాగా అయ్యి ఈ ఛానల్ మానిటైజేషన్ అయ్యి ఈ ఛానల్ దేవునిలో బహుగా బలంగా ఈ ఛానల్ ద్వారా అనేక మంది అలాగే అనేక మంది ఉన్నారండి. పాటలు పాడే సింగర్లు వస్తారు, వాళ్ళు పాటలు పాడతారు. అలాగే మంచి మంచి దైవ సేవకులు కూడా ఈ ఛానల్లో వాక్యాలు చెప్తారు. అలాగే నేను కూడా పాటలు పాడతాను, నేను కూడా వాక్యాలు చెప్తాను. అలాగే నా ద్వారా కూడా దేవుడు మంచి మంచి పాటలు ఇచ్చాడు కనుక వాటిని కూడా రికార్డింగ్ చేసి మేము ముందుకు తీసుకువస్తాను. కనుక మా ప్రయత్నము మేము చేస్తున్నాము, నా ప్రయత్నం చేస్తున్నాను. దానికి సపోర్ట్ మీరు ఇస్తే మన ఛానల్ మరింత ఫలితము పొందుతుంది, మన ఛానల్లో సక్సెస్ అవుతుంది. కనుక మరొకసారి 1000 మంది సబ్స్క్రైబర్స్కి నా స్పెషల్ thanks అండి అండ్ నా ధన్యవాదాలు. ఇలాగే మీరు మన ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. దేవుని నామమునికే మహిమ కలుగును గాక. ఆమేన్.